రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేనకు అనుకూలంగా ప్రజా తీర్పు ఏకపక్షంగా ఉంటుందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బడేటి చంటి ధీమా వ్యక్తం చేశారు. ఏలూరు 21వ డివిజన్ శాంతినగర్ 4వ రోడ్లో సోమవారం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఇల్లు, అపార్ట్మెంట్కి వెళ్లి ప్రజలను కలుసుకుని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాల గురించి వివరించారు. ఎవరూ అధైర్యపడవద్దని, టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రాగానే అన్ని వర్గాలకు మేలు చేసేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడాలనే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పనిచేస్తున్నారని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో 5 కోట్ల మంది ప్రజలు ఏకపక్షంగా తమ తీర్పును కూటమికి అనుకూలంగా చెప్పనున్నారని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ అట్లూరి రామకృష్ణ, మాజీ కార్పొరేటర్ కేతినేడి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో cluster incharge RNR Nageswararao, division incharge Atluri Ramakrishna, Ketinedi Bhaskarrao, Karrala Kishore, YHS Srinivas, Vankineni Baburao, Chitturi Srinivas, Aluri Ramesh, Mallineni Banerjee, Veeramachaneni Purnachandra, Garimella Sambasivarao మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము తిరిగేది ఒక ఉద్యమం లాగా చేస్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలి. ఓటు వేయాలి, ఓటు వేయించాలి. ఓటు చాలా విలువైనది. తప్పనిసరిగా రాష్ట్ర భవిష్యత్తును మార్చేది ఇది. తప్పనిసరిగా సహకరించండి. అదే ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము చేసే పోరాటం.
అలాగే సార్, ఈసారి తప్పకుండా అండి మనకి మొత్తం సంక్రాంతి.
అందరూ ఓటింగ్కి వెళ్ళేటట్టుగా అపార్ట్మెంట్ లో కొంచెం యూత్, అందుకని నేను అనాలి. అందరి సహకారం అందించాలి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాలి. ఓకే, అందరూ మరి చెప్పు అందరూ.
తప్పనిసరిగా భలే నువ్వు ఎప్పుడు పిలిచినా నేను అక్కడ ఉంటాను.
నువ్వు నీకు చెప్పనవసరం, మోటివేట్ చేసి అందరూ ఓటింగ్కి వచ్చేది చేయాలి.
అట్లా అదే ఎప్పుడు ఎక్కడ.
తప్పనిసరిగా ఓటింగ్ వెయ్యాలి, ఓటు వేయించాలి.
అలాగే.
తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. ఓకే,
అలాగే.
మన భవిష్యత్తు ఓటింగ్ లో మటుకు అందరూ పాల్గొనేటట్టుగా చూస్తారు కారణం తప్పనిసరిగా. కాదు పక్కన ఇది అటు ఇటు ఆకారం అందరూ కూడా మా వంతు బాధ్యతగా ప్రతి ఇంటికి వచ్చి చెప్తున్నాం. జరుగుతున్నాయన్ని మీరు అందరూ కూడా చూస్తున్నారు. తప్పనిసరిగా మీ అందరి సహకారం అందించాలి. ఓటేయాలి, ఓటేయించాలి. బాధ్యతను మేము పెంచుతున్నాం. మీ ఇంటికి వచ్చి ఓ బాధ్యతను తప్పనిసరిగా అందరూ సహకారం.
ఎక్కడ ఉన్నా ఇక్కడికి వచ్చి ఓట్లు వేస్తారు.
ఓకేనా? మరి సంకల్ప యాత్రలో భాగంగా ఇవాళ 6వ రోజు శాంతినగర్ లో తిరగటం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా చైతన్యపరచాలన్న ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా వెళ్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా ఓటింగ్ లో పాల్గొనమని మేము అందరం కూడా చెప్తున్నాం. ఎందుకనంటే 2024 ఎలక్షన్ అనేది ఇది ఎప్పుడూ కూడా రాజకీయం కోసం ఎలక్షన్ జరిగితే ఈ తప్ప, ఎందుకంటే ప్రజల భవిష్యత్తు కోసం ఎలక్షన్ జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా వివరించడం వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏదంటే ఎప్పుడు వస్తుందో ఆ ఎలక్షన్, రేపు పెట్టినా కూడా మేము పోలింగ్ చేసేయాలి అన్న ఆతృతతో వాళ్ళు ఉన్నారంటే ఈ ప్రభుత్వ పరిపాలన మీద వాళ్ళకి ఏ విధమైన భావం ఉందనేది అందరికి కూడా తెలుస్తుంది. రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం ఏదైతే ఒక ఆశయం కోసం కలిసాలని 100 కారణాలు చెప్పొచ్చో, ఆ జగన్మోహన్ రెడ్డికి వేయాలంటే ఒక కారణం కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా ఈ తప్ప 2024 ఎలక్షన్ అనేది ఏకపక్షంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశయ సిద్ధం కోసం కలిశారో ఆ ఆశయం నెరవేర్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎంతో పట్టుదలతో పనిచేస్తారని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.